వర్షపు నీరు, నదుల్లో ప్రవహించే నీరు తీయగా ఉంటాయి. కానీ అదే నీరు సముద్రంలోకి మారగానే ఉప్పగా మారుతుంది. అలా ఎందుకు మారుతుందో తెలుసా? యాక్చువల్గా భూమి మీద పడే రెయిన్ వాటర్ ప్యూర్ కాదు. వర్షం పడే సమయంలో అది అట్మాస్ఫియర్లోని చిన్న చిన్న డస్ట్, మినరల్స్ అన్నీ తీసుకుంటూ కిందకు వస్తుంది. వాన పడిన తర్వాత ఆ నీరు నేల మీదుగా ప్రవహిస్తూ భూమిలోని సాల్ట్స్, మినరల్స్, కాల్షియం, మెగ్నీషియం ఎన్నో తీసుకుంటుంది. అవన్నీ కలిసిన ఈ నీరు చివరకు నదుల ద్వారా సముద్రానికి చేరుతుంది. అయితే సముద్రంలోకి వచ్చే నీటిలోని ఉప్పు అక్కడే ఉండిపోతుంది. పగటిపూట సూర్యుడు నీటిని ఎవాపరేషన్ ద్వారా ఆకాశానికి పంపేస్తాడు. కానీ సాల్ట్ మాత్రం సముద్రంలో అక్కడే ఉండిపోతుంది. ఇది మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి అలాగే జరుగుతుంది. అందుకే సముద్రంలో నీరు ఉప్పగా ఉంటుంది. ఇక నదుల విషయానికి వస్తే నదుల్లో వాటర్ కాన్స్టెంట్గా మూవ్ అవుతూ ఉంటుంది. సాల్ట్ సెటిల్ అయ్యే టైం ఉండదు. అందుకే నదుల్లో నీరు తీయగా, సముద్రంలో నీరు ఉప్పగా ఉంటాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం telusukundam పదండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.